జై భవానీ మాత. ఇక్కడ మీ ఎదురుగా 3 నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. 3 నెంబర్స్ని కూడా చాలా ధ్యాస పెట్టి చూడండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము మీ పైన ఏ శక్తి యొక్క ఆశీర్వాదం ఉంది. ఇది ఒక జనరల్ రీడింగ్ మాత్రమే, అందరికీ కనెక్ట్ అవ్వాలని రూల్ అయితే లేదు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి. ఎవరికైతే విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోని ఫాలో అవ్వండి. లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా మీరు ఈ వీడియోని చూడవచ్చు. ఇక్కడ మీ ఎదురుగా అయితే 3 నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ మీరు ఏదో ఒక నెంబర్ని చూస్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఆ నెంబర్ రీడింగ్ మాత్రమే మీరు చూడవచ్చు. ముందుగా 1వ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి కోసం మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీ పైన ఏ శక్తి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి? మీ ఇంట్లో మీ పెద్దవాళ్లను అడగండి, లేదంటే మీకు తెలిసి కూడా ఉండవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఒక కుటుంబం ఉంటుంది. ఇది వరకు ఎవరి ఊర్లో వారే నివసిస్తూ ఉండేవారు. ఇప్పుడు పట్టణానికి వచ్చి ఉండవచ్చు. వారికి ఇప్పుడు తెలిసి ఉండకపోవచ్చు వారి కులదైవం ఎవరు అని. విశేషంగా వారి ఊర్లో ఏదైనా దేవీ దేవతలకు పూజలు చేస్తూ ఉండవచ్చు. మీ తల్లిదండ్రులు కానీ మీ తాతయ్య వాళ్ళు కానీ ఎప్పుడైనా మీకు చెప్పే ఉంటారు, మనము ఈ దేవిని పూజించేవారము అని. మీరు ఎక్కడైతే జన్మించారో అక్కడ మీరు ఏవైతే పూజలు చేసేవారో, ఏ పూజలు జరిగినా కూడా, మీ ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా, కొత్త పనులు ప్రారంభించాలి అన్న మీరు ఆ దేవీ దేవతలనే పూజించేవారు. ఆ తర్వాతే మీ పనులను ప్రారంభించేవారు. ఈ విషయాన్ని మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళని అడగండి, మీకు తెలుస్తుంది ఆ దైవం ఎవరు అని. ఆ దైవాన్ని మీరు ఇగ్నోర్ చేస్తూ ఉండవచ్చు. మీకు అటువంటి నమ్మకాలు ఉండి ఉండకపోవచ్చు. మీరు అందరికీ గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. కానీ కొన్ని ముఖ్యమైన విషయాలను మర్చిపోతూ ఉంటారు. మొక్కలకి ఆకులు అనేవి ఎప్పుడు పచ్చగా ఉంటాయి? మనము వాటికి నీటిని పోస్తూ ఉన్నప్పుడు ఆకులు మంచిగా పచ్చగా అవి వస్తూ ఉంటాయి. మీరు దానిని మర్చిపోయారు, ఇగ్నోర్ చేశారు అంటే ఏమవుతుంది? ఈ సమయంలో మీ జీవితంలో ముఖ్యమైన పని ఏదో మీరు మర్చిపోతూ ఉన్నారు. మీరు ఏదో ఒక పని జరిగిపోతుంది, ముఖ్యమైన పని తప్పకుండా జరుగుతుంది అని మీరు చాలా విశ్వాసంతో ఉంటారు. ఈ పని ఆగేదే లేదు, ఖచ్చితంగా జరిగిపోతుంది అని మీరు అనుకుంటారు. అనుకోకుండా ఆ పని ఆగిపోతుంది. ఆలోచిస్తారు అసలు అలా ఎందుకు జరిగింది అని. అందువల్లనే మీరు మీ తల్లిదండ్రులని లేదా మీ ఇంట్లో ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారిని అడగండి. పూర్వము మీరు ఎక్కడ ఉండేవారు? అక్కడ మీరు ఏ దేవీ దేవతలను పూజ చేసేవారు? మీరు ఆ దేవీ దేవతల కృపను పొందడం కోసం ప్రయత్నాన్ని చేయండి. మీ పైన వారి ఆశీర్వాదం లేదు అని చెప్పడం లేదు.
మీ పైన ఏ దేవీ దేవతల యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి అని మనం తెలుసుకున్నప్పుడు ఆ దేవీ దేవతలను మనం పూజించినట్లయితే ఆ దేవీ దేవతలపై మీకు భక్తి విశ్వాసము వచ్చినప్పుడు మీ జీవితంలో మంచి పనులు అన్నీ కూడా ఇంకా మంచిగా తొందరగా జరగడం ప్రారంభమవుతాయి. మీరు దేవీ దేవతలపై విశ్వాసం ఉంచినప్పుడు మీ జీవితం ఇంకా కూడా సుఖమయంగా ఉంటుంది. ఎంత అదృష్టకరంగా మారుతుందో మీరే చూస్తారు. మీరు 2 నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చోండి. మీ దైవాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. మీ పనులు అన్నవి తప్పకుండా పూర్తి అవుతాయి. మనం ఇప్పుడు ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి కోసము గుడ్ న్యూస్ ఏంటని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు ఎందుకో మీ మైండ్ అయితే మాత్రము అస్సలు ప్రశాంతంగా లేదు. మీ మైండ్లో ఏవైతే ఆలోచనలు, పనులు ఇప్పుడు ఉన్నాయో వాటిని మీరు చేయడం లేదు. ఈ సమయంలో మీరు చాలా చాలా నెగిటివ్ ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే మీ కుటుంబ సభ్యులు అందరూ విశ్వాసాన్ని చూపిస్తూ ఉన్నారో ఆ దైవం యొక్క ఆశీర్వాదాలు మీ పైన ఉన్నాయి. కొంచెం విశ్వాసాన్ని ఉంచండి. మీ మైండ్ ఏదైతే చెప్తుందో ఆ విధంగా మీరు పని చేసుకుంటూ వెళ్ళండి. విశ్వాసంతో చెయ్యండి. మీ పని పూర్తి అవుతుంది. గుడ్ న్యూస్ ఏమిటి అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని పూర్తవుతుంది. అక్కరలేని విషయాలపై మైండ్ పెట్టకండి. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు రెండో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి కోసం మనం తెలుసుకుందాము. మీ పైన ఏ శక్తి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని లైక్ చేయండి. రీడింగ్ కనెక్ట్ అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక్కోసారి చాలా మంది అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఏ దైవాన్ని నమ్మాలి, ఎవరిని పూజించాలి, ఒకే దానిపైన వారు స్థిరంగా ఉండలేరు. ఏదైనా ఇబ్బందులు రాగానే నేను పూజలు సరిగ్గా చేయడం లేదేమో, ప్రార్థనలు సరిగ్గా చేయడం లేదేమో, నేను ఏం చేసినా కూడా ఆ దైవం యొక్క కృప నా పైన లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు రెండవ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి పైన ఏ శక్తి యొక్క ఆశీర్వాదం ఉందంటే వారికి కాళికాదేవి యొక్క ఆశీర్వాదాలు మీ పైన ఉన్నాయి. మీ మనసులో ఎంత దుఃఖం ఉన్నా కూడా, మీ జీవితంలో ఎంత కష్టం ఉన్నా కూడా మీ మనసులో మాత్రము ఒక ఉత్సాహము అనేది ఉంటుంది. మీ కుటుంబంలో ఎవరో ఏదో ఒక విషయం గురించి చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు కూడా ఆ విషయం గురించి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీ మనసు మీకు చెప్తూ ఉంటుంది, ఇప్పుడు ఈ సమయం బాగోలేదు, రాబోయే సమయం చాలా బావుంటుంది అని. మీ పైన కాళికాదేవి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి. కాళీదేవిని పూజించండి. మీరు ఏ దేవీ దేవతలు మీ ఇష్టదైవతలు ఎవరైతే ఉంటారో వారిని పూజించండి. వారితో పాటు కాళికామాత పైన విశ్వాసాన్ని ఉంచండి. మీరు అమ్మవారిని మనసులో తలుచుకున్నట్లయితే మీకు ఏదైనా సంకటములు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మీ ప్రతి పనిలోనూ కూడా అమ్మవారు మీకు తోడుగా ఉంటారు. చాలా తేలికగా మీరు అనుకున్న పనులు అనేవి పూర్తి చేసుకోగలుగుతారు. ఎప్పుడైనా సరే మేము ఇబ్బందులలో ఉన్నాము, చాలా కష్టపడుతున్నాము అని అనుకున్నప్పుడు ఆ సమయంలో మీరు తప్పకుండా కాళీమాతను తలుచుకోండి. మీ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. మీరు ఎంతవరకు భరించగలరో అంతవరకు ఇబ్బందులు మాత్రమే మీ జీవితంలోనికి వస్తాయి. మీ సహనానికి మించిన ఇబ్బందులైతే మీ జీవితంలోనికి రానే రావు. రెండో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారు రాబోయే సమయంలో ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు? ఒక వ్యక్తి చూడడానికి వారి పర్సనాలిటీ ఒక రాజులాగా ఉంటుంది. చుట్టుపక్కల వారు కూడా అనుకుంటూ ఉంటారు, మీరు రాజులాగా ఉన్నారు అని. మీ కుటుంబంలో అందరి ముందు కూడా మీకు చాలా గౌరవ మర్యాదలు ఉన్నాయి. అందరూ కూడా మిమ్మల్ని చూసినప్పుడు ఈ వ్యక్తిలో ఏదో ఒక గొప్ప విషయం ఉంది అని అనుకుంటూ ఉంటారు. కానీ చాలా సమయం నుండి మీ పరిస్థితులైతే మంచిగా లేవు. ఏదైతే పని చేస్తూ ఉన్నారో మీ లైఫ్ కోసము మీరు ఏదైతే ప్లానింగ్ చేస్తూ ఉన్నారో వేటిలోనూ కూడా మీరు సఫలతను సాధించలేకపోతూ ఉన్నారు. సమాజంలో మీ పొజిషన్ ఏదైతే ఉందో అది దిగజారుతూ వస్తుంది. మీరు చేసే పనులు ఆపే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరైతే చాలా చాలా శక్తివంతమైన వ్యక్తులు. ఒకప్పుడు మీరు రాజులాగా ఉన్నారు. మెల్లిమెల్లిగా మీ పరిస్థితులు కొద్దిగా దిగజారుతూ వచ్చాయి. కానీ తప్పకుండా మీరు మళ్ళీ రాజులాగా జీవిస్తారు. మీరు ఏ విషయం గురించి అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ విషయాన్ని మీరు తప్పకుండా సాధించుకుంటారు. జనాలు మీ మాటలను వింటారు, అర్థం చేసుకుంటారు. మీలో ఒక తేజస్సు ఉంది అని జనాలు అందరూ కూడా మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఒక గౌరవ భావనతో జనాలు మిమ్మల్ని చూస్తారు. జనాలు ఎలా ఉన్నారు అంటే వారి దగ్గర ఇల్లు, వాహనాలు, ఒక మంచి పరిస్థితి ఉన్నప్పుడు ఎవరినైనా సరే అందరూ గౌరవిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి పరిస్థితులు మారుతూ ఉంటాయి. పరిస్థితులు కొద్దిగా దిగజారినప్పుడు వచ్చిన జనాలు కూడా వేరే దృష్టితో మనల్ని చూస్తూ ఉంటారు. మీ జీవితంలో కూడా అలాంటిది ఏదో జరిగి ఉండవచ్చు. జనాల దృష్టి మారింది. ఆ విషయం గురించి మీరు చాలా బాధపడుతూ ఉన్నారు. ఎత్తు పల్లాలు అనేవి జీవితంలో వస్తూనే ఉంటాయి. దానిని మీరు లైఫ్లో ఫేస్ చేశారు. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే మీరు అడగకుండానే వారికి సహాయం చేయడానికి ముందుకు వెళతారు. అందులో మీకు ఏదైనా ఇబ్బంది వస్తుంది అని తెలిసినప్పటికీ కూడా మీరు సహాయం చేయడానికి ముందుంటారు. రాబోయే సమయంలో మొత్తం అన్నీ కూడా పవర్స్ అనేవి మీ చేతుల్లోనికి రాబోతున్నాయి. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మూడో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారిపైన ఏ దైవం యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి? మీ జీవితంలో మీరు ఎటువంటి పరిస్థితులను ఫేస్ చేస్తూ ఉన్నారు? రీడింగ్ కనెక్ట్ కావాలి అని కోరుకునేవారు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మూడో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారైతే ఏ తప్పుకు చెయ్యకపోయినా కూడా ఇటువంటి పరిస్థితులను అనుభవించవలసి వస్తుంది. ఫాస్ట్ లైఫ్లో జరిగిపోయిన విషయాలు అనేవి ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. మీరు ఫాస్ట్ లైఫ్లో ఏదైతే చెడ్డ కర్మలను చేశారో దాని యొక్క ఫలితాలు అనేవి మీరు ఇప్పుడు ఈ జన్మలో అనుభవిస్తూ ఉన్నారు. ఫాస్ట్ లైఫ్లో మీరు చాలా సాహసవంతులైన వ్యక్తులు. మీ లోపల ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తి చాలా విషయాలను మారుస్తుంది. మీ జీవితంలో ఒక పరివర్తనను తీసుకుని వస్తుంది. మీరు ఫాస్ట్ లైఫ్లో ఏవైతే కర్మలను చేశారో వాటన్నింటి గురించి కూడా మీరు ఇప్పుడు ఈ జన్మలో ఇప్పుడు వాటన్నింటి మీరు సరిచేసుకుంటారు. మీ లోపల ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని మీరు గుర్తించలేకపోతున్నారు. మీ లోపల చాలా పవర్ అన్నది ఉన్నది. మీ లోపల ఎనర్జీస్ ఎలా ఉంటాయి అంటే మీరు ఏ పనైనా కూడా చేయగలరు. మీరు ఆ విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. మీ పైన ఏ శక్తి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయంటే మహాదేవుడి యొక్క ఆశీర్వాదాలు మీ పైన ఉన్నాయి. మీరు ఫాస్ట్ లైఫ్లో ఏదైతే కర్మలు చేశారో దాని యొక్క పరిణామాలు ఇప్పుడు మీరు ఈ లైఫ్లో చూస్తూ ఉన్నారు. మంచి చెడు ఏవైతే పరిణామాలను మీరు చూస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఆ కర్మల యొక్క ఫలితాలే. ఎప్పుడూ కూడా మహాదేవుణ్ణి తలుచుకుంటూ ఉండండి. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా వాటంతటవే తొలగిపోతూ వస్తాయి. ఇప్పుడు మీరు ఎటువంటి గుడ్ న్యూస్ని వినబోతున్నారో మనం తెలుసుకుందాము. మీ మనసు ఏదైతే చెప్తుందో ఆ మాటలను మీరు వినరు. మీరు చాలా పెద్ద తప్పులను చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు. నేను చాలా బలహీనంగా ఉన్నాను, నేను ఏ విధంగా సమాజంతో గొడవ పడగలను అని, జనాలు ఏమైనా తప్పుగా అనుకుంటారేమోనని, తల్లిదండ్రులు ఏమైనా అనుకుంటారేమో, నా వాళ్ళకి నేను దూరం అయిపోతానేమో, ఈ భూమి మీదకు వచ్చిన వారు ఎవ్వరైనప్పటికీ కూడా ఎవ్వరైనా కూడా అందరినీ సంతోష పెట్టలేరు. మనము మన జన్మని మనం ఎందుకెత్తాము? మన చుట్టుపక్కల ఉన్న వారిని సంతోష పెట్టడానికి కాదు కదా. ఇదేమైనా సర్కస్ కాదు కదా. అందులో మనం జోకరేమీ కాదు కదా. ఎదుట వాళ్ళని సంతోష పెట్టడం కోసము మంచి ఆచరణలను అందరికీ చేసి చూపిస్తూ ఉంటే అందులో సంతోషాలు అన్నింటినీ కూడా మీరు కోల్పోవాల్సి వస్తుంది. లైఫ్ అంతా కూడా సంతోషాలను కోల్పోవలసి వస్తుంది. అప్పుడు ఆలోచించవలసి వస్తుంది, లైఫ్ ఎలా ఉంది, నేను ఎప్పుడు దుఃఖంలోనే ఉన్నాను, లోపల డెసిషన్ తీసుకునేంత ధైర్యం కూడా లేదు. మీ మనసు చెప్తూ ఉంటుంది మీతో ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకుంటే మీరు సంతోషంగా ఉంటారు అని. కానీ మీరు మీ మనసు చెప్పే మాటలను వినరు. మీరు ఏదైనా మంచి నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే అప్పుడు మీ జీవితంలో మంచి మార్పు అనేది వస్తుంది. మీరు ఏం చేయడానికి జీవితం మీకు లభించినది అన్న విషయం కూడా మీకు తెలుస్తుంది. మీరు చాలా శక్తివంతమైన వ్యక్తి, కానీ మీరు ఆ శక్తిని మీరు గుర్తించలేకపోతూ ఉన్నారు. మీరు ఏ విషయాన్నైనా ఫేస్ చేస్తేనే కదా మీకు తెలుస్తుంది. ఆ విషయంలో మీరు ముందుకు వెళ్ళగలరా లేదా అన్న విషయం మీకు తెలుస్తుంది. ఎందుకు చూసి అంత భయపడుతున్నారు? మనసు చెప్పే మాటలు వినడమే మానేశారు. సమాజం గురించి మీరు సమాజం అనుకున్నట్లుగా మీరు నడుస్తూ ఉన్నారు. దాని వలన మీరు జీవితం అంతా కూడా బాధపడుతూనే ఉంటున్నారు. నడిచే విధానం వలన, మీ నిర్ణయాల వలన మీ చుట్టుపక్కల వారు అందరూ కూడా సంతోషంగానే ఉన్నారు. కానీ మీరు మాత్రము బాధపడుతూనే ఉన్నారు. మీకు రాత్రికి నిద్ర పట్టడం లేదు, మీకు సుఖం లేదు. మీ మనసులో ఏదైతే విషయాలు నడుస్తూ ఉన్నాయో వాటి విషయంలో మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోలేకపోతూ ఉన్నారు. జీవితంలో మీరు ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే మీ జీవితం మీకు సంతోషము అనేది ఇస్తుంది. మీరు ఏ నిర్ణయాన్ని తీసుకోకపోయినట్లయితే మీకు జీవితంలో సంతోషము అనేది రానే రాదు. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే కామెంట్ బాక్స్లో జై భవానీ మాత అని తప్పక కామెంట్ చేయండి.